హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈ రోజులలో ఎక్కువ టైం స్పెండ్ చేసి వండుకొని తినడానికి చాలామంది ఇష్టపడట్లేదు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మనం ఇన్స్టెంట్గా దోశ మిక్స్ ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. ఒకసారి దోశ పిండిని పట్టేసుకొని ఉంచుకుంటే మనకి 2-3 సార్లు అయినా కూడా వస్తుంది, మనం చేసుకున్న పిండిని బట్టి. అలా చాలా తొందరగా ఈజీగా చేసేసుకునే రెసిపీ దోశ మిక్స్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పున్నర రైస్ వరకు వేసుకోవాలి. నేను సన్న బియ్యమే తీసుకున్నాను, కావాలనుకుంటే రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు మంచిగా అటు ఇటు కలుపుకుంటూ మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వద్దు రైసు, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. అలా వేయించుకున్న బియ్యాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ రైస్ని మంచిగా కూల్ అవనివ్వాలి ఫ్యాన్ కింద పెట్టేసుకొని. అలానే ఇంకొక గిన్నె తీసుకొని మనం మినపప్పుని ఒక అరకప్పు వరకు తీసుకోవాలి. అలానే ఆ గిన్నెలో వేసేసుకోవాలి. అరకప్పు వరకు అటుకులను తీసుకోవాలి. అవి కూడా మినపగుండ్లు వేసుకున్న గిన్నెలోకి వేసేసుకోవాలి. శనగపప్పు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలానే కందిపప్పు కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ మిక్స్ అనేది. ఇప్పుడు మెంతులు కూడా ఒక పావు స్పూన్ వరకు వేసుకొని ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని హీట్ అయినాక మనం కలిపి ఉంచుకున్న పప్పులన్నీ అందులో వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా కలుపుకుంటూ ఒక 6-7 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులు అనేవి బ్రౌన్ కలర్లోకి రావద్దు. స్టవ్ మీడియంలో పెట్టుకొని మంచిగా అంతా కలుపుకోవాలి. ఫ్రై అయ్యే విధంగా ఒక 6-7 నిమిషాలు టైం కరెక్ట్గా సరిపోతుంది మనం తీసుకున్న పప్పుకి. ఇలా వేయించుకున్న పప్పులని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పులని ఇంకొక గిన్నెలోకి వేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని మంచిగా చల్లారనివ్వాలి.
ఈ పప్పులని అన్నిటినీ చల్లారనివ్వాలి. అలానే మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న రైస్ని కూల్ అయిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి.
వీటిని మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న రైసు చల్లారింది కదా, ఇలా చల్లారిన తర్వాత ఈ రైస్ని ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని మంచిగా స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి.
ఈ రైస్ 2 సార్లు మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకసారి వేసుకోవద్దు.
పిండిలాగా బరక బరక ఉండద్దు, మంచిగా స్మూత్గా పిండి దోశ మిక్స్ పిండి ఎలా ఉంటుందో అలా మెత్తగా పట్టేసుకోవాలి.
చిన్న మిక్సీ గిన్నెలో చాలా తొందరగా స్మూత్గా వస్తుంది మనకి పౌడర్ అనేది. ఇలా స్మూత్గా పట్టేసుకొని పౌడర్ అనేది ఒక గిన్నెలోకి వేసేసుకోవడమే.
ఇలా పట్టుకున్న పిండిని ఇంకొక ప్లేట్లోకి వేసేసుకోవాలి.
చాలా మెత్తగా పట్టుకోవాలి దోశ మిక్స్ కాబట్టి.
మనం మిక్సీ పట్టాం కాబట్టి ఈ పిండి అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ప్లేట్లోకి వేసేసుకొని చేత్తో అటు ఇటు అనుకుంటే మంచిగా పిండి అనేది కూల్ అవుతుంది. ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. అలానే మనం వేయించి పక్కన పెట్టుకున్న పప్పులు కూడా మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని స్మూత్గా పౌడర్ లాగా చేసేసుకోవాలి. చిన్న మిక్సీ గిన్నె తీసుకుంటే చాలా మెత్తగా వస్తుంది. ఈ విధంగా మెత్తగా పట్టుకున్న పప్పులను పిండిని మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకొని పిండిని అటు ఇటు అనుకొని చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం మిక్సీ పడదాం కాబట్టి పిండి అనేది వేడిగా ఉంటుంది, కొంచెం కూల్ అవ్వాలి పిండి. ఇలా పట్టుకున్న బియ్య పిండి, పప్పుల పిండి రెండు నేను చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ పిండిని ఒక గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. అది ఇది ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి బియ్య పిండి వేసేసుకోవాలి. అలానే పప్పుల పిండి కూడా వేసేసుకోవాలి. అలానే ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలి. ఒక చెంచాన్నర అయినా ఒక చెంచం పావైనా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే బేకింగ్ సోడా అన్నమాట. ఇది కేకులలో వేసే బేకింగ్ సోడా ఒక స్పూన్, అంటే ఒక స్పూన్ కాదు, అర స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అర స్పూన్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ అందులోకి వేసిన తర్వాత మంచిగా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి పిండిని. ఈ పిండిని బాగా కలుపుకున్న తర్వాత మనం స్టోరేజ్ చేసేసుకోవచ్చు. ఈ పిండిని మంచిగా ఒక డబ్బాలో వేసేసుకొని స్టోరేజ్ పెట్టుకుంటే ఎంతో ఈజీగా మనం బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు మనం కలుపుకొని దోశలు వేసుకోవచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు. ఇలా స్టోరేజ్ చేసుకున్న పిండిని ఒక కప్పు వరకు ఇంకొక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. నేను ఒక కప్పు పిండిని వేసేసుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. ఒక కప్పు పిండి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. అలానే ఒక కప్పు వాటర్ సరిపోతుంది. మరి మనకి కొంచెం గట్టిగా అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ కలుపుకోవచ్చు. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి ఈ పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అది కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో చూసుకొని, కొంచెం గట్టిగా అనిపిస్తుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసేసుకుంటే మనకి దోశ బ్యాటరీ రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలైనా 15 నిమిషాలైనా పక్కన పెట్టేయచ్చు.
అలా పక్కన పెట్టేసుకున్న పిండిని స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక గరిటెతో పిండి తీసుకొని ఇలా దోశలాగా వేసేసుకోవడమే. ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం పైన ఆయిల్ చల్లుకోవాలి. చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఒక 2 మినిట్స్లో దోశ అనేది రెడీ అయిపోతుంది. ఒక సైడు ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకోవడమే. ఇలా ఫ్రై చేసుకున్న దోశ చాలా బాగుంటుందండి టేస్ట్. దోశ అనేది ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చినాక మనం వేరే ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. ఇది ప్లెయిన్ దోశ అన్నమాట. ఇప్పుడు ఇంకో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని 2 గరిటెల పిండిని వేసేసుకోవాలి. ఆనియన్ ఊతప్పం అన్నమాట. ఊతప్పానికి 2 గరిటెల పిండి సరిపోతుంది. ప్లెయిన్ దోశకైతే ఒక గరిటె పిండి సరిపోతుంది. ఊతప్పానికి 2 గరిటెలు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పిండి మీద సన్నగా తరిగిన ఆనియను, తురుముకున్న క్యారెట్ తురుము వేసుకొని కొంచెం 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక పైన కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. అలానే తిప్పేసుకొని 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి వేడి వేడి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అలానే మనం కలుపుకున్న దోశ మిక్స్ని పొంగడాల్లాగా వేసుకోవచ్చు. పొంగడాల ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్, క్యారెట్ తురుము వేసుకొని వీటిపైన కొంచెం దోశ బ్యాటరీని వేసేసుకోవడమే. ఈ దోశ బ్యాటరీ ఇన్ని విధాలుగా మనం బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. 3 రకాలుగా కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏ బ్రేక్ఫాస్ట్ కావాలంటే ఆ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా తొందరగా అయిపోయే రెసిపీ అండి ఇది. ఒకసారి మీరు ప్రిపేర్ చేసి ఉంచుకుంటే ఎప్పటికీ మీకు ఇంట్లో టెన్షన్ లేకుండా అప్పటికప్పుడు కలిపి దోశ అనేది వేసేసుకోవచ్చు. ఎక్కువ టెన్షన్ లేకుండా ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది. Thank you for watching.